ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులండి మీకైతే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మన ఆదోని మార్కెట్లో కానీ ఇవైతే మరి కొనుగోలు అయితే చేశారట. మరి మంచి సైజులో మరి ఈ వారం మార్కెట్కి టాప్ క్వాలిటీ అని కూడా చెప్తున్నారు మనకు రైతులు అయితే. మరి మరి పట్టుకుని పట్టుకుంటాడు నన్ను. మీరేనా తీసుకునేది? ఎన్ని పళ్ళతోనే? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి.
ఆర్ఆర్ ఆర్ఆర్
ఎంత కొనుగోలు చేశారు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి అక్షరాల వన్ లాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలకు కానీ మరి రైతులు అయితే కొనుగోలు అయితే చేయడం అయితే రై- రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులని. ఎక్కడి నుంచి వచ్చారు?
అసలు
ఆకాశం గ్రామం, మండలం దానికి కౌతాళం మండలం, కర్నూలు జిల్లా.
కౌతాళ.
సేద్యానికే తీసుకున్నారా మీరు? సేద్యానికే తీసుకున్నారా? మీ పేరు?
అన్వేష్.
అనిమేష్. అవును, ఎస్కే అనిమేష్.
ఎస్కే అన్వేష్.
మరి ఎవరైనా ఒకవేళ రైతులు ఇచ్చే అవకాశం అయితే ఉందా లేదా? ఇంకా లేదు.
లేదు.
అవునవునా ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే ఫ్రెండ్స్ మరి వీటిని మనం ఆల్రెడీ కాంటాక్ట్ చేసి మరి వీడియో కూడా అప్లోడ్ చేశాము. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి రేటు కానీ అలాగే మరి ఎద్దులు కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి thanks for watching Gana farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.